అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. జెకర్యా 2:8. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొన తలచి మిమ్మును దోచుకుని వారిని, అంటే అన్య జనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. Praise Lord. 9వ వచనం, పంపించబడిన నేను నా చేతిని వారి మీద ఆడించగా వారు తమ దాసులకు దోపుడు సొమ్మగుదురు. అప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా నన్ను పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందరు. 11వ వచనం, ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసం చేతును. అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందరు. 12వ వచనం, మరియు తనకు స్వాస్థ్యమైన యెహోవా ప్రతిష్ఠిత దేశంలో యూదాను స్వతంత్రించుకొనును, యెరూషలేమును ఆయన ఇంకను కోరుకొనును. ఇంకను యెహోవా ఏమంటున్నాడు 5వ వచనంలో, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్య నివాసినై మహిమకు కారణముగా ఉందును. 6వ వచనంలో ఇంకను ఆశ్చర్యకరమైన మాట ఏంటంటే, ఆకాశపు 4 వాయువులంత విశాలంగా నేను మిమ్మును వ్యాపింపచేసి ఉన్నాను. ఇంకా అద్భుతం మరొక మాట ఏంటంటే 4వ వచనం, మనుషులను పశువులను విస్తారమైన అందున అది ప్రాకారములు లేని మైదానముగా ఉండును. ఇంతటి ఆశీర్వాదాలు తాను పిలిచి ఏర్పరచుకుని నియమించిన తన ప్రజలు, తన సేవకులు, అపొస్తలులు, అంటే దేవుని చేత పంపబడిన వారిని గూర్చి తెలియచేస్తున్న మాటలు ఇవి. ఈ మాటలకు ముఖ్య కారణం ఏమంటే, మనకు కీడు కలిగించిన వారిని గూర్చి 1వ అధ్యాయం 15వ వచనంలో, వారి మీద నేను బహుగా కోపించుచున్నాను, ఏలయనగా నేను కొంచెం కోపపడగా కీడు చేయవలన తాత్పర్యంతో వారు సహాయులైరు. 16వ వచనం, కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యము గలవాడనే నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను, అందులో నా మందిరం కట్టబడును, దాని మీద శిల్పకారులు నూలు సాగలాగుదురు. 17వ వచనం, ఇంకను మరో విషయాన్ని ప్రకటన చేయమంటున్నారు సైన్యములకు అధిపతి యెహోవా. ఏమంటే, ఇక నా పట్టణములు భాగ్యముతో మరీ ఎక్కువగా నింపబడును. ఇంకను యెహోవా సీయోనును ఓదార్చును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. అంటే సీయోను యెరూషలేము అనునవి దేవుడు కోరుకున్నవి, దేవుని చేత ఎంపిక చేయబడి దేవుని చేత ఆశీర్వదించబడినవి. మొదటి అధ్యాయం 15వ వచనంలో చెప్పబడినట్లుగా కాస్త అవకాశం దొరికిందని శత్రువు దేవుని ప్రజలకు నష్టం కలిగించి బాధ పెట్టాలని ప్రయత్నిస్తే, పిలిచిన దేవుడు, ఏర్పరచుకున్న దేవుడు, తన కొరకు నియమించుకున్న దేవుడు ఏమాత్రమును సహించేవాడు కాడు. మనలను ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడుగా ఎంచుతానంటున్నాడు. మనలను కాపాడుట ద్వారా తనకు ఘనత తెచ్చుకుంటాను అని తెచ్చుకొన తలస్తున్నాను అంటున్నాడు. దేవుడైన యెహోవాకు మన పట్ల ఉన్న శ్రద్ధ, భద్రత, బాధ్యత, ప్రేమలు ఈ వాగ్దాన వచనంలో ప్రత్యక్షమవుతా ఉన్నాయి. అంత గొప్ప దేవుడు మనకున్నందుకు మనం ఎంతైనా కృతజ్ఞత కలిగి ఆయనను సన్నుతించి స్తుతించబద్ధులమై ఉన్నాము. అవును, ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, శత్రువు కాస్త అవకాశం దొరికితే మమ్మను కూల్చాలని, మమ్మల్ని నాశనం చేయాలని, మమ్మల్ని ఏదో చేయాలని వాడు ప్రయత్నిస్తున్నప్పుడు మీరు సహించి ఊరుకునేవారు కాదు. ఎందుకంటే మీరు మమ్మల్ని పిలిచారు, ఏర్పరచుకున్నారు, నియమించుకున్నారు గనుక మమ్మల్ని ఇంకను అధికముగా భాగ్యవంతులుగా చేయాలని ఆశపడుతున్నారు. ఇంకను సమృద్ధితో నింపాలని ఆశపడుతున్నారు. ఇంకను విస్తరింప చేయాలని ఆశపడుతున్నారు. మా పక్షాన మీరుండి దేవా, దేవా, మమ్మల్ని బలపరచాలని ఆశపడుతూ ఉంటున్నారు. దేవానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవానికి స్తోత్రాలు. అట్టి దేవుడు మీరు మాకున్నందుకు మీకు స్తుతులు ప్రభా, మీకు స్తోత్రాలు. దేవా, మమ్మును కాపాడుట ద్వారా మీరు ఘనత తెచ్చుకోవాలని ఆశపడుతూ ఉంటున్నారు. దేవా, మీకు స్తోత్రాలు. మమ్మును ముట్టినవాడు మీ కనుగుడ్డును ముట్టినవాడుగా ఎంచుతానంటున్నారు. అందుని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. గొప్ప ధన్యకరమైన అట్టి ఆశీర్వాదకరమైన దేవుడు అయిన నీవు మాకున్నందుకు మీకు స్తుతులు అర్పిస్తూ ఎల్లవేళలా మీ పట్ల కృతజ్ఞతతోనూ దేవా ఆరాధనాభావంతో మేము ఉండటానికి నీ కృప నాకు మా ఎల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.